సమాజంలో చాలా మంది బిడ్డలొద్దు కొడుకులే కావాలంటారు, వాళ్ళకి ఏం చెప్తావు చెప్పు?
కొడుకులు మంచోళ్ళు గారు, కోట్లాస్తి ఇచ్చిన సంపదన చంపుతురు, అనాథ ఆశ్రయాలు నన్ను ఎత్తురు.
ఆ అవును కదా, చూసినావా మరి బిడ్డ ఉంది కాబట్టి ఎంత ముద్దుగా మిమ్మల్ని దగ్గర పెట్టుకొని వాళ్ళ ఆయన ఏమన్నా ఏమనకపోయినా మంచిగా ముద్దుగా చూసుకుంటుందా చూసుకోవట్లేదా?
నా చిన్నల్లుడు కూడా మంచోడే, నా చిన్నల్లుడు కూడా బంగారం, మామను మంచిగా చూసుకుంటాడు.
ఆ అయ్యో బిడ్డ. మరి అత్తని అత్తని
మామయ్య అత్తను కూడా బాగానే చూసుకుంటాడు. మామయ్య మందులు తెచ్చుకున్నావా, మామయ్య గడ్డం చేపించుకోపో, మామయ్య స్నానం చేపించుకోపో, మామయ్య డబ్బులు ఉన్నాయా లేవా మామయ్య అని మామను అరుచుకుంటాడు, నన్ను అరుచుకుంటాడు.
ఆహా
వాళ్ళు చికెన్లు తెచ్చుకుంటే పండుగ పండుగకు మీ అమ్మకు మీ నాయనకు మటన్ తెస్తేనే మీ అమ్మ చికెన్ తినేది కదా అని నా అల్లుడు నాకు మటన్ తెస్తాడు, మటన్ తెస్తాడు, మంచిగానే చూసుకుంటాడు మా అల్లుడు మా బిడ్డ.
ఆ ఆ
వాళ్ళు ఉండే పట్టుకనే జర మాకు ఏది ఇక తెలియకుండా మేము మంచిగానే సంతోషంగా హ్యాపీగా ఉంటాం.
ఆ నువ్వంతా చిన్నప్పటి నుంచి కష్టాలు పడ్డందుకు.
చాలా కష్టం, నేను నా కష్టాలే నీకు చెప్పలే ఇంకా.
అవును చెప్పలేదు, అందులో చూసినా ఇంక ఇప్పుడు చెప్పాలి మీరు నాకు.
అయ్యమ్మ లేరు, అన్నల తమ్ములు లేరు, అమ్మమ్మ చాదింది, తాత మేకలు తెచ్చి ఎప్పుడో చచ్చిపోయి మేకల కాడ పెట్టిండు నన్ను మా తాత.
అమ్మమ్మ కన్నా పెరిగిరా చిన్నప్పటి నుంచి? ఇప్పుడు ఉందా అమ్మమ్మ? అయ్యో ఆహా
మేకల కాడ ఉన్నదాన్ని తీసుకొచ్చి ఒక ఇంట్లో పక్కింట్లో తోలి పెళ్లి పిల్లని తయారు చేసిర్రు. చూడనీకి వచ్చిర్రు అని కూడా పక్కింట్లో నుంచి మేకల కాంచి తీసుకొచ్చి పెళ్లి సంబంధాలు చూసిర్రు. నాకు పెళ్లి చేసి ఇచ్చిర్రు.
ఆహా
కట్నం లేదు, కానుకలు లేవు, అర్ణాలు లేవు, భరణాలు లేవు.
ఆ ఆ
మాకు మా భర్తకు ఓ తలసొమ్ము కూడా పెట్టకుండా పతానం చేసి వెళ్ళగొడతాం. మా అత్తగారి కూడా లగ్గం చేసుకుర్రు. ఇక తాత అమ్మమ్మ చచ్చిపోయారు.
ఆ ఆ
ఇంకా కథ నన్ను చూసేటోళ్ళు లేరు, నన్ను వేసేటోళ్ళు లేరు, నన్ను రమ్మనేటోళ్ళు లేరు, నన్ను పొమ్మనేటోళ్ళు లేరు.
ఇక ఇల్లు, ఇక అమ్మగారి ఇల్లు అనేది లేదు ఇక నీకు.
మేనమామ ఉన్నాడు, మేనమామ కొడుకులు బిడ్డలు వాళ్ళ సంసారం వాళ్ళకు, వాళ్ళకి ఎంతకంత నన్ను ఎందుకు పిలుస్తారు.
ఆ ఆ
ఇప్పుడు రెండు మూడు ఏళ్ళకి ఒక్కసారి ఏదన్నా పండుగ అంటే పోతా, లేకపోతే అది కూడా బాగానే ఇక.
ఆ
ఎందుకంటే ఇప్పుడు మేనమామ నా మేనమామ అయితే కొడుకులు కోడళ్ళు వాళ్ళు అవుతారా నాకు.
అదే
ఎవరికి ఎవరింటికి పోను, ఎవరికి ఆశపడ. నా కష్టార్థం, నా బాధ, నా పిల్లలు నేనే.
ఆ
ఇక అందరు పుట్టినీళ్ళు లేవు.
ఆ మరి అంత చిన్న ఏజ్ లో పెళ్లి చేసి ఇబ్బందులు పడలే చిన్నప్పుడు?
మా అత్త కిలో జొన్నలు ఇచ్చింది. కిలో జొన్నలు ఇచ్చి ముప్పై వేలు అప్పేసింది నాకు. ముప్పై వేలు అప్పేస్తే అప్పు
అంటే సంసారం అదే ఏర్పడేటప్పుడు.
ఆ ఏరు పడేటప్పుడు అందరు పొత్తులు తిన్నారు పది మంది.
ఆహా మీ ఆయనకి ఇంకా అన్నదమ్ములు ఉన్నారా?
ఇద్దరు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళు, అత్తమామ, నేను నా భర్త, పది మందిని.
ఆహా కాదు, నిన్ను మరి నువ్వు కట్నం ఇయ్యలేదు, ఏం తడిశం కూడా పెట్టలేదు కదా.
నిన్ను సాధిందే మా ఎక్కువ. మీ అమ్మ చచ్చిపోతే సాధిన అన్నారు నన్ను మా వాళ్ళు.
మీ తాతోళ్ళు కట్నం అడగలే?
తాతలు కట్నం ఇస్తుంది నాకు, నిన్ను సాధిందే మా ఎక్కువ అన్నాడు మా తాత ఆనాడు కూడా.
ఆహా ఆ తాత కదే మీ ఆయన, మా తాత.
ఈ మా ఆయన మా ఆయన అడగలే అడగలే
అయ్యయ్యో కట్నం లేకుండా సుక్కగా ఉన్నావనే చేసుకుండా.
చేసుకుని ఆయన నేను ఇద్దరు మంగళం ముప్పై బొంబాయి పోయినాం. మా అత్త ముప్పై వేలు అప్పెత్తే బొంబాయికి పోయినాం.
ఆ ఆ
అప్పు తీర్పనికి బొంబాయి తిరిగి వచ్చినాం.
ఆ ఆ ఆ
బెజవాడకు పోయినా అన్ని బాధలు పడ్డా.
పట్నం వచ్చిన అన్ని కష్టాల మీద కష్టాలు.
ఆ. మంచిగా చూసుకునేదా మీ అత్తమ్మ మామయ్య మరి?
వచ్చేది మా మామ మా అత్త నన్ను మస్తుగా
కొట్టేదా? తాత ఏమనకపోయేదా అప్పుడు? పనికి పోయేదా? వచ్చినాక చెప్పకపోయేదా?
తల్లి మాటలు తల్లి మాటలు పట్టుకొని ఆయన కూడా కొట్టేది నన్ను.
ఆ.
అందరు కొట్టిండ్రు, అందరు తిట్టిండ్రు.
ఆ.
పిల్లకు పాలయ్యే మూడు మైళ్ళు కలువ పోయి మూడు మైళ్ళు కలువ పోయి ఇంటికొస్తే పాలు నీకు ఇంటికొస్తే పిల్లకు పాలు ఇచ్చి గటకకుండా కాడికి పోతే గటకటికల గటకలేదు.
ఆ. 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 ఆ.
ఉపవాసం మళ్ళీ పాలు ఇవ్వబోదు మూడు మైళ్ళు, వర్షాన్ని పోయబోదు, నాటయ్యబోదు.
ఆ.
ఓ నేను చేయని కష్టం లేదు.
కళ్ళు తిరగలే అప్పుడు మరి తినకుండా అంటే?
తిరిగేది డొక్క గుంజేది తెల్లందనుక. మరి ఇంటికి వచ్చినాక మాపటీలు కూడా లేదు, మళ్ళీ ఉపవాసమే.
అసలు
రూపాయి పావుల కూలి, పొద్దుస్తకాలం నాటయ్యబోతే రూపాయి పావుల ఆటాన కూలి.
ఆ. అసలు అట్లా ఎట్లా తినకుండా ఎట్లా సాధ్యమైంది అసలు నాకు అర్థం కాదు.
పన్యా ఓ కన్న బాధలు. సీతమ్మ వనవాసం చేసిన అత్తమామలతోటి అరిగోసపడ్డ సీతమ్మ వనవాసం చేసిన నేను ఈ ప్రపంచంలో నేను పడ్డ కష్టం ఏ మహిళ ఏ ఆడది పడలే.
ఆ. ఉమ్. ఉమ్.
చెప్పుకుందామంటే అమ్మ లేదు, బాధ చెప్పుకుందామంటే నాయన లేడు, శిలకలు చేసుకుందామంటే శిలక లేదు, పొలము లేదు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
జీతం ఉన్న మొగనికి ఇచ్చిర్రు నాకు మా తాత జీతం ఇరవై ముప్పై ఏళ్ళ జీతం ఉండున్న భర్త.
ఉమ్. అయ్యయ్యో. ఆ, అయితే తాత కూడా కష్టాలు పడ్డాడు బానే.
చాలా ఆయన కూడా సుఖమే లేదు.
ఆ. తర్వాత ఏమైంది? నువ్వు అడగకపోయేదా ఇంట్లో మరి గట్కలేకపోతే?
ఉంటుండు పోతే పో అంతే.
ఆ.
పోదామా మనకు పోతే ఏడు పోను, మా అమ్ముందా, మా అయ్యుందా, పుట్టినిల్లుందా, ఏడు పోను, ఎక్కడ పోను?
తాత కూడా ఏమనకపోయేదా? ఆ. ఎవరు లేరు. ఆ. ఆ. ఏడికి పోతావు? ఆ. అట్లా ఎన్ని రోజులు నువ్వు తినకుండా?
ఓ నెలలు సంవత్సరాలు గడిచే దేశాలు పట్టినాక ఇక్కడికి వచ్చినాక తిండి, నాలుగిళ్ళ బాసన్ల కొలువు, ఉప్పరు పని, వాచ్మేను, బాసన్ల కొలువులు చేసుకుంటా, ఆ ఇళ్ళ బాసన్ల కొలువు చేసిన బువ్వ తినుకుంటా, అందులో వచ్చిన పైసలు వెనకకేసుకొని రెండు మూడు ప్లాట్లు కొనుక్కున్నా, పిల్లలు ఎదిగిండ్రు, పెళ్ళిళ్ళు చేసిన, ఇల్లు కట్టుకున్నా.
ఎన్ని? ఆ. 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 ఉమ్. మరి ముంబై పోయినా అన్నావు కదా, ముంబైలో ఉప్పర్ పనికి?
ఉప్పర్ పనికి ఇందిరాలే, ఇందిరా కాగం చేసుడు అక్కడ మమ్మల ఒక ఇరవై రోజులకు మళ్ళీ తిరిగి వచ్చినాం, ఉండలేకపోయినాం.
ఆ. ఆ. ఆ, ఎందుకని? ఆ.
ఇంది రాలేదు నా మగనికి నాకు.
ఆ. హిందీ రాక?
ఇందిరాక గోరగాం అంట, బొమ్మాయిల గోరగాములున్నా, బెజవాడల చెరుగొట్ట పోయి పెనుగలూరులున్నా, రెండేండ్లున్న పెనుగలూరులే.
ఆ. ఆ. ఆ.
ఓ బిడ్డ నేను చెప్పాను కష్టం వస్తుంది.
హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు మరి?
హైదరాబాద్కి వచ్చి ఇప్పటికి కూడా నలభై ఏళ్ళు
నలభై ఏళ్ళు అయింది. ఈడికి వచ్చినాక ఏమేం చేసిర్రు మరి?
మంచిగా వాసనలు కొలువు చేసుకుంటా, మంచిగా వాచ్మెన్ ఉన్నా, అడ్డగుట్టకు వాచ్మెన్ ఉన్నా, మహేందర్ రైల్సులు ఉన్నా, సిద్ధిరాంబాగులున్నా, కోమటి కుంటలున్నా, మారడబెల్లిలున్నా, ఆఖరికి బాలాజీ నగర్లో సెటిల్ అయినా.
ఉమ్. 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 ఆ.
బాలాజీ నగర్లో బాలాజీ నగర్ జనం మంచోళ్ళు, బాలాజీ నగర్ ప్రజలు మంచోళ్ళు. బాలాజీ నగర్కి వచ్చినాక నేను వాడు నెంబర్గా గెలిచిన, వాడు నెంబర్ కౌన్సిలర్గా గెలిచిన, వార్డు నెంబర్ చేసిన ఐదేండ్లు
ఉమ్. ఉమ్. ఉహు. అమ్మ ఎక్కడి నుంచి వార్డ్ నెంబర్ ఎట్టా మళ్ళీ ఇళ్ళకి అడుగు ఎట్లా పెట్టాలని అనిపించింది రాజకీయాలలోకి?
వార్డు నెంబర్ గెలిచిన. రాజకీయాలకు అందరు నామనిషం ఎత్తుంటే పోతే అందరు నన్నయ్య అంటే నూట యాభై రూపాయలు నామనిషం వేసిన, మంచిగా నామనిషం అయినా ఏడు వేల రూపాయలతోటి ఇల్లు తిరిగినా, అందరు దోస్తులు అయ్యారు, దోస్తులు నేర్చుకొని తిరిగినా గెలిచిన.
ఆ.
ప్రజలకు పని చేసిన, రేషన్ కార్డు ఇచ్చిన, పింఛన్లు ఇప్పించిన, రోడ్లు వేయించిన, ట్రాన్స్ఫారాలు పిడి చేయించిన, కంకర రోడ్లు వేయించిన, మూరీలు కట్టించిన.
ఓయమ్మా.
ఓ బాలాజీ నగర్లో అందరిలో మెప్పు పొందిన బాలాజీ నగర్ ప్రజలల్లా అందరు బంగారం లాంటి ప్రజలు.
ఉమ్.
బాలాజీ నగర్లోకి ఎప్పటికి నేను రుణపడి ఉంటా, చెయ్యెత్తి మొక్కుతా. ఈ బాలాజీ నగర్ అంటే నా పుట్టినీళ్ళు లాంటిది. అందరూ నన్ను గెలిపించారు, వాళ్ళందరి ఆదరణ ఇప్పటికీ నాకు ఉంది, ఉంటుంది.
ఉమ్. ఉమ్. అయితే మరి ఇప్పుడు ఎందుకని వార్డ్ మెంబర్ గా చేస్తున్నారా ఇప్పుడు? అప్పట్లోనే
మళ్ళీ మా బిడ్డను మొన్న రెండు సార్లు కాంగ్రెస్లో నిలబడితే రెండు సార్లు ఓడిపోయింది అక్క.
ఉమ్.
ఇక అందులోకి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ మేము పోయి జంప్ అయినాం, టీఆర్ఎస్లోకి జంప్ అయినాం.
ఉమ్. ఎట్లా జంప్ అయ్యారు?
ఇక ఓడిపోయినాక టీఆర్ఎస్లో గెలిచిన, తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు గెలిచిన.
అంతకుముందు నువ్వు ఎప్పుడు అప్పుడు ఫస్ట్ టిఆర్ఎస్ లో గెలిచినావు? ఆహా, అప్పుడు చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడులో మీకేం ఇష్టం?
ఏమి ఇష్టం కానీ ఇక పార్టీ పని, అప్పుడు పార్టీ మనుషులం అంతా ఒక పార్టీ. అప్పుడు మాకు గ్రూపులల్లో మాకు పొదుపు సంఘాలు ఇచ్చిండు, దీపం పథకం ఇచ్చిండు చంద్రబాబు నాయుడు ఇచ్చినాయి.
ఉమ్. ఉమ్. ఆ.
దీపం పథకం ఇచ్చింది ఆయనే, గ్రూపులు చేసింది ఆయనే.
ఉమ్.
ఇక అప్పుడు అంతా ఒక్క పార్టీ కాబట్టి అట్లా అభిమానమే తప్ప ఇక అంతేగాని ఇక నాకు అందులో ఏమీ లేదు.
ఉమ్.
కానీ ఏ పార్టీలో నేను ఏం సంపాదించుకోలేదు తల్లి, పార్టీలలో ఏమి ఇయ్యలే, పార్టీలలో ఇయ్యలే.
అయ్యో. ఉమ్. నీయే పోయినాయి.
నేను పని చేసి కూడా కమిషన్లు తినలే. ఆనాడు మాకు కమిషన్లు తెలియదు,
ఓకే, ఫ్రీగా చేసి పెట్టినావు అన్ని.
ఫ్రీగా అన్ని ఫ్రీ పని.
ఆ తాత అనలేదా రాజకీయాలు ఎందుకే మళ్ళీ నీకు అని?
ఏమనకు తాత దగ్గర అంత లేదులే, ఎప్పుడు ఏం లేదు, నీ ఇష్టం, నువ్వే చేసినా మంచిగానే చేస్తావు, నీ ఇష్టం అనేది.
ఆ. ఆ. ఓకే. ఉమ్, మరి హైదరాబాద్, ముంబై నుంచి హైదరాబాద్కి వచ్చారు కదా?
హైదరాబాద్ హైదరాబాద్ బొమ్మాయి నుంచి ఊరికి పోయినాం, ఆ అప్పు తీరతలేదు, పిల్లలు పెద్దోళ్ళు అవుతురు, తినేటోళ్ళు ఉండ్రు, తిండి దొరుకుతలేదు.
ఆ. ఆ. ఉమ్. అప్పటికే ఇద్దరు పుట్టినా?
అప్పటికి ఇద్దరు పుట్టిరు, దీంతోనే వేసుకొని పోయిన బొమ్మాయికి.
ఆ. ఆ.
ఈ ఊరికి పోతే మా ఆయన శరీరం పరికె కట్టె కొట్టబోయేది, నేను నాటయ్య కొయ్య నాటయ్య కొయ్య పోయినా మా కప్పులు తీరుతలేవు సప్పులు తీరుతలేవు అని మళ్ళీ హైదరాబాద్ తోమబట్టి మళ్ళీ హైదరాబాద్కి వచ్చినాం. ఇక హైదరాబాద్కి వచ్చినాకనే ముప్పై వేల అప్పు తీరింది.
ఉమ్.
ఇక
ఆ.
ముప్పై వేల అప్పు ఐదు సంవత్సరాలు తీర్పిన, ఐదు సంవత్సరాలు. మరి ఎంత కూలి నా మగనికి రెండు వందలు, నాకు రూపాయి, ఒక రూపాయి, మూడు రూపాయలు.
ఆ.
హైదరాబాద్లో కూడా మూడు రూపాయలు అడ్డ మీదకి పోతే మూడు రూపాయల కూలికి ముప్పై వేలు ఎన్నడు తెరుపు, వడ్డీలేనా, వడ్డీ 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 అప్పుల బాధలు.
అయ్యా. ఆ. మీ అత్తగారు వాళ్ళు ఉన్నారా ఇప్పుడు?
ఎవరు లేరు. మా ఆడబిడ్డ ఉంది, మా మరిది చచ్చిపోయిండు, మా అత్త చచ్చిపోయింది, మా మరిది మా మామ చచ్చిపోయిండు.
మీరు హైదరాబాద్ వచ్చినాకనే చచ్చిపోయారు వాళ్ళందరూ?
వాళ్ళందరూ ఇప్పుడు మా మామ ఏరాలు ఇక్కడనే ఉంటారు ఉప్పల్ల.
మాట్లాడతా నీతోనే?
మాట్లాడుకుంటాం, మంచిగానే ఉంటాం. కానీ వాళ్ళ ఇంటికి వాళ్ళు ఎక్కువ రారు.
ఆ.
ఆమెకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, నాకు ఇద్దరు బిడ్డలు.
ఆ. ఉమ్.
మా ఆడబిడ్డకు ముగ్గురు కొడుకులు అయితే ఒక కొడుకు ఊరు పెట్టుకొని చచ్చిపోయింది, ఇద్దరు కొడుకులు ఉంటారు.
నీ జీవితంలో బాగా అత్యంత కష్టమైంది, కష్టమైన ఫేజ్ అంటే ఏది?
మా అత్తగారింటికాడనే ఇప్పుడు పాసం ఉన్నప్పుడు చాలా కష్టపడి మూడు సార్లు చచ్చిపోవాలనుకున్నా, ఊరు పెట్టుకోవాలనుకున్నా, వేసుకున్న ఊరికి కూడా వేసుకున్నా.
ఆ.
కూలి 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 ఎవరు పిలుస్తారు ఎవరు పిలుస్తారు ఎవరు పిలుస్తారు ఎవరు పిలుస్తారు, పొద్దున్న లేస్తే కూలి బతికి మాది.
ఆ.
కూలి లేకపోతే ఉపవాసం, ఆ మాట రావచ్చు.
ఆ. ఆ.
పొద్దుగాలెత్తే కూలి, పొద్దుగాలెత్తే కూలి, పొద్దుగాలెత్తే కూలి, అలాంటి బతుకే.
ఆ ఆ
ఎందుకు ఈ బతుకు అనిపించేది.
ఆ
బువ్వలేదు, రాత్రంతా కలువ పోయి వచ్చి నాటయ్య పోయి వచ్చి ఉపవాసం పడుకొని ఏ ఎందుకు ఈ బతుకని మూడు సార్లు ఉరి పెట్టుకున్న, మూడు సార్లు మండకేసుకున్న దాన్ని కూడా తాడు తీసేసిన. నేను చచ్చిపోతే నా పిల్లలు ఆగమవుతారు, మా అమ్మ లేక నేనే ఆగమైన, మరి నేను పోతే నా పిల్లలు ఆగమవుతారని నిలబడి నా కాళ్ళ మీద నేను నిలబడ్డా.
ఆ నిలబడ్డావు.
నా కష్టం నేను తిన్నా, కడుపు కట్టుకున్నా, కడుపు చిన్నగా చేసుకున్నా, కళ్ళు పెద్దగా చేసుకొని నేను సంసారం చేసిన.
సరే గాని మీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారుగా, వాళ్ళిద్దరు ఇట్లా ఎవరంటే ఎక్కువ ఇష్టం?
ఇక ఏ కన్ను పొడుచుకుంటామంటే ఏం చెప్తా నేను?
ఆ ఇవన్నీ మాకొద్దు, ఏదైనా ఒకటే కన్ను కావాలి. ఇంతసేపు నుంచి సేఫ్ ఆన్సర్లు చెప్తున్నారు కదా, ఏ బిడ్డ అంటే ఎక్కువ ఇష్టం? ఇట్లా అంటే
చిన్న బిడ్డ ఎక్కువ ఇష్టం, మమ్మల్ని సాస్తుందిగా.
పెద్ద బిడ్డ ఎందుకు ఇష్టం లేదు?
పెద్ద బిడ్డ ఇష్టమే కానీ భర్త లేడు, ఎక్కువ చూడదామె. ఇక ఆమె బాగానే ఆమెకే ఎక్కువ మా మీద ప్రేమ చూపియది, అందుకే నేను ఆమె మీద ప్రేమ చూపియా.
ఆ ఆ వాళ్ళ భర్త లేనప్పుడు మీరే పోయి చేదోడు వాదోడు ఉండాలి కదా, చిన్న బిడ్డ దగ్గర ఉంటే ఎట్లా?
నేనేమున్నా అన్నిటి ఇప్పటికి చేదోడు వాదోడు కూడా నేనే, అప్పుల సప్పులల్లో నేనే, అరుచుకునేది నేనే, ఏదైనా బాధ వస్తే ఉరుకులాడేది నేనే.
ఇప్పటికే పైసలు సంపాదిస్తున్నావా మంచిగా?
మంచిగా అంటే మా మా కడుపు మందం,
అంటే ఏ విధంగా పని చేస్తున్నావు చెప్పు నువ్వు నాకు ఇప్పుడు.
ఏం పని లేదు. ఖాళీ కంపౌండ్లో పాలు పెట్టిన తల్లి, అందులో ఒక నాలుగు వేలు వస్తాయి, ఒక కిరాయిలో ఒక నాలుగు వేలు వస్తాయి, చాలు చాలు.
ఆహా ఆ ఎనిమిది వేలు అంతే. మరి తాత మెడిసిన్ అవన్నీ అల్లుడు గారు ఇస్తారా?
అల్లుడు గారు ఇస్తారు, మా చిన్న అల్లుడు మా చిన్న బిడ్డ చూస్తారు.
ఆ ఆ
ఇక నన్ను ఏం అడగాడు ఆయనే, ఆయనకు రెండు వేలు పింఛను వస్తుంది.
ఆ
అదే సాగిస్తున్నాం బండి, బతుకు బండి సాగబడి సాగిస్తున్నా.
ఆ సరే, మరి ఈ అలంకరణతో కూడా అప్పటి నుంచి ఉండేనా? ఇప్పుడు ఈ మధ్య స్టైల్ ఏమైనా స్టార్ట్ అయిందా?
ఏ ఆనాడు నుంచి అలంకారాన్ని ఆనాడు నుంచి ఈనాడు వరకు నేను ఇట్లనే తయారైతా తల్లి. కూలికి పోయినాడు మా అంటే ఒక్కటి చీరే రెండే చీరలు కానీ అప్పుడు అట్లా కానీ ఇప్పుడు ఉన్న కాడ నుంచి నేను హైదరాబాద్కి వచ్చిన కానీ మంచిగానే స్టైల్గానే తయారైతా, ఏ పని పోయినా బాగానే తయారైతా.
ఆ.